Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మోస్ట్ హైప్డ్ మూవీ పుష్ప 2కు ఊహించని షాక్ తగిలింది. అల్లు అర్జున్తో పాటు పుష్ప 2 చిత్ర బృందం 3 సంవత్సరాల కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేస్తున్నారు లీకు రాయుళ్ళు. సో సినిమా రిలీజ్ అయ్యి మొదటి షో కూడా పూర్తి కాకముందే హెచ్డి ప్రింట్ ప్రస్తుతం పలు పైరసీ వెబ్సైట్లలో అందుబాటులో ఉంది. సో ఇది నిజంగా షాకింగ్గా మారింది. ఇప్పుడు ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ బిగ్గెస్ట్ యాక్షన్ థ్రిల్లర్గా నిలిచిన పుష్ప మూవీ ఈ పైరసీ ఎఫెక్ట్ పడటం వల్ల ఆ సినిమాకి చాలా ఎఫెక్ట్ పడింది. సో ఈ సినిమా ఈ గురువారం థియేటర్లో చాలా గ్రాండ్గా రిలీజ్ అయ్యింది. సో అయితే అలా థియేటర్లోకి వచ్చిందో లేదో ఇలా పైరసీ సైట్లలో సినిమా లీక్ అయిపోయింది మొత్తం. పైగా పెద్ద పెద్దగా క్లారిటీ లేని ప్రింట్ కాకుండా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ సినిమా హెచ్డి ప్రింట్ అందుబాటులోకి రావడం గమనార్హం. ఒక్క వెబ్సైట్లో కాదు, ఏకంగా పదుల సంఖ్యలో వెబ్సైట్లలో ఈ సినిమా హెచ్డి ప్రింట్ అందుబాటులోకి వచ్చింది. ఫిల్మీజిలా, టెలిగ్రామ్, ఇంకా Tamil Rockers, iBomma, Movie Rules, Tamil Yogi, Tamil Blasters, ఇంకా Bolly for you, Jaisha movies, 9X movies, movies Adda లాంటి వివిధ సైట్లలో ఈ సినిమాను డౌన్లోడ్ చేసుకునే ఛాన్స్ ఉంది. సో పైగా చాలా హెచ్డి క్వాలిటీతో ఈ వెబ్సైట్లలో రిలీజ్ రోజే సినిమా అందుబాటులో ఉండడం ఆందోళనకరం. నిజంగా సినిమా లీక్డ్ వర్షన్ను ఫ్రీగా డౌన్లోడ్ చేసుకునే లింకులు కూడా అన్ని దర్శనమిస్తున్నాయి. జస్ట్ ఆ సైట్లోకి వెళ్ళగానే సినిమా ఈ విధంగా లీక్ అవడంపై వల్ల కలెక్షన్లపై దారుణంగా దెబ్బపడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రిలీజ్ రోజే ఈ పైరసీ ఎఫెక్ట్ పడిందంటే గ్రాస్ కలెక్షన్ దాదాపుగా 50% తగ్గిపోయింది. అండ్ పైగా సినిమా కోసం రేయి పగలు తేడా లేకుండా కష్టపడిన చిత్ర బృందం కూడా కష్టం మొత్తం కూడా వృధా అయిపోయింది. మరి వీలైనంత త్వరగా ఈ విషయాన్ని తెలుసుకొని పుష్ప 2 మేకర్స్ చర్యలు చేపడితే మంచిదంటున్నారు మూవీ లవర్స్. ఎందుకంటే వాళ్ళు దాదాపు 4 ఏళ్ళు చాలా గట్టిగా కష్టపడ్డారు కాబట్టి. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2 రూల్ బాక్స్ ఆఫీస్ దగ్గర నిన్నటి నుంచే మొదలైంది. అల్లు అర్జున్ 3 సంవత్సరాల తర్వాత పుష్పరాజ్ అవతార్లో తిరిగి రావడం ప్రేక్షకుల్లో మరింత జోష్ పెంచింది. ఈ సినిమాలో అల్లు అర్జున్, ఇంకా ఫహద్ ఫాజిల్, ఇంకా రష్మిక మందాన ప్రధాన పాత్రలుగా పోషించగా డిసెంబర్ 5న పుష్ప 2 థియేటర్లోకి వచ్చింది. మైత్రి మూవీ మేకర్స్ ఇంకా ముత్తంశెట్టి మీడియా బ్యానర్లపై ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇప్పటికే ఈ సినిమాను వీక్షించిన ప్రేక్షకులు సినిమాను బ్లాక్ బస్టర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా మరోసారి ఈ సినిమాలో నటనకు గాను అల్లు అర్జున్కు జాతీయ అవార్డు దక్కడం ఖాయమంటున్నారు. మరోవైపు రివ్యూలు కూడా చాలా పాజిటివ్గా ఉండటం విశేషం. కానీ తాజాగా ఈ సినిమాపై ఆన్లైన్లో లీక్ అవ్వడం మాత్రం చాలామంది నిరాశపరుస్తుంది, ఫ్యాన్స్ని మరీ పర్టికులర్గా నిరాశపరుస్తుంది. మరి లీక్ విషయంలో బృందం అలర్ట్ అవుతుందా, లీకు రాయలపై చర్యలు తీసుకుంటుందా అనేది వేచి చూడాలి. సో చూస్తూనే ఉండండి #U.